ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో గణపయ్య పూజకు 5 వస్తువులు ఖచ్చితంగా ఉండాలి. అవి ఏ 5 వస్తువులు అనేది చూస్తాం ఇప్పుడు. మనము ప్రతి సంకష్ట చతుర్థి కావచ్చు, ప్రతి బుధవారము ఎక్కువగా చేసుకునే పూజలు పండుగల్లో గణపతిని పూజించుకుంటూ ఉంటాము. ఇందులో ఎక్కువగా గణపతిని పూజించుకునేటప్పుడు కావలసిన 5 వస్తువులు ఏవి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వినాయక చవితి పండుగ అంటే అందరికీ ఇష్టమే. అలా సంకష్ట చతుర్థి అనేది ప్రతి సంవత్సరంలో, ప్రతి మాసంలో కూడా వస్తుంది, 12 నెలల్లో కూడా. సాధారణంగా ఏ పండుగైనా ఏ పూజైనా మనము గణపతిని పూజించుకోవడంలోనే మొదలు పెడతాము. అలాగే సాధారణంగా ఏ పండుగైనా ఇంట్లో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల మధ్య జరుపుకుంటారు. కానీ మనము బొజ్జ గణపయ్యను పూజించడం మాత్రం మర్చిపోకుండా మొదటగా మనము గణపతిని పూజించుకుంటాం. ఈ విధంగా గణపయ్య పూజ చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాల్సిన పూజ. ఏ ఒక్క వస్తువు కూడా లోటు లేకుండా అన్నీ ముందుగా సమకూర్చుకోవాలి. ఇలాంటప్పుడే అనిపిస్తుంది మనకి ముందుగా లిస్ట్ రాసుకొని తీసుకుంటే చాలా మంచిదేమో అని. అందుకనే ఇక మనం ఎప్పుడు పూజ చేసుకున్న ఒక లిస్ట్ తయారు చేసుకుని అన్ని చకచకా సిద్ధం చేసేసుకోవచ్చు. అయితే గణపతి పూజను ఆనందంగా చేసుకోవడానికి మనకు కావలసినవి ఎప్పుడైనా కూడా అన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే. కొన్ని తప్ప మిగతావన్నింటినీ కూడా మనము ఇంట్లో పెట్టుకొని ఉంటాం కాబట్టి ఇంట్లో ఉన్నవి కొన్ని, లేనివి ఇంకొన్ని. ఎన్ని వస్తువులు అంటే పూజా సామాగ్రి అంటే పసుపు, కుంకుమ, గంధం, పన్నీరు, పువ్వులు, అరటి పండ్లు, తమలపాకులు, వక్కలు, పాలవెల్లి, కొబ్బరికాయ, అలాగే అక్షింతలు, మామిడాకులు, దీపకుందులు, అరటి ఆకులు, దీపారాధనకు వత్తులు, అగరబత్తీలు, కర్పూరం, అగ్గిపెట్టె, కలశం శొంబు, నీళ్లు, పూజ చేసేవారికి ఒక చాప, వినాయకునికి ఒక ఆసనం, వినాయకునికి ఒక వస్త్రం, బిల్వ పత్రం లేదా మారేడు దళం, తులసి పత్రం. ఇవన్నీ కూడా మీరు చూసారంటే 90 భాగాలన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవి. ఈ రకంగా మొత్తం 21 రకాల వ్రతాలు పూజ పూర్తి అయిన తర్వాత వినాయకునికి 21 లేదా 11 లేదా 9 లేదా 5 మీ శక్తానుసారం పిండి వంటలతో పప్పు, కూర, పులుస, పచ్చడి వంటి అనుపానాలతో మా నైవేద్యం చేయవచ్చు. చివరగా తాంబూలం, దక్షిణ సమర్పించాలి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఖచ్చితంగా గణపతిని పూజించుకోవేటప్పుడు ఈ సామాగ్రి, పూజా సామాగ్రిని సిద్ధం చేసుకొనేయచ్చు. అంత చక్కగా ఉండే ఈ పూజా సామాగ్రిలో మనకి ముఖ్యంగా కావాల్సిన 5 ఏమిటి అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, తమలపాకులు, ఆకులు, వక్కలు, నీరు, కొబ్బరికాయ, మామిడాకులు అన్నీ కూడాను మనకి ఇంట్లో ఉన్నవే. ఉన్న వాటితోనే గణపతిని పూజించుకోవచ్చు. ప్రతి బుధవారం కావచ్చు, సంకష్ట చతుర్థికి కావచ్చు, మనం ఎప్పుడైనా కూడా మొదటగా గణపతి పూజతోనే పూజలు ప్రారంభిస్తాం కాబట్టి వీటన్నిటిని సిద్ధం చేసుకోవచ్చు. ఇలా ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు ఓం గం గణపతయే నమః.